వృషభ రాశి. ఈ వృషభ రాశికి 2024 సంవత్సరానికి గాను జనవరి నెలలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వృషభ రాశి వారి యొక్క ఆదాయం చాలా బాగుంటుంది. ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. మీకు ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. అలాగే చక్కగా మీకు మొన్నటి వరకు కూడా మీ మాతృ తల్లికి సంబంధించినటువంటి విషయాలలో మీకు కాస్త టెన్షన్ అనేటటువంటి, కొంతమందికి తల్లికి ఒంట్లో బాగోకపోవడం, మిత్రులకు తల్లితో మనస్పర్ధలు రావడం, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు జరిగినాయి. మరి ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీరు ఏం చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ జరుగుతాయి. అండ్ బిల్ కాంట్రాక్టర్స్, గవర్నమెంట్ నుంచి కాంట్రాక్టులు రావాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బిల్స్ రావాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మీకు బిల్స్ వచ్చేయడం జరుగుతుంది. అండ్ ప్రభుత్వ అధికారులతో లాబింగ్ చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది చక్కగా. అలాగే మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ప్రైవేటు ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి ప్రైవేట్ ఉద్యోగస్తులకి కూడా అనుకూలంగా ఉంటుంది. మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి. పండగ బోనస్ మామూలు మీకు ఇస్తాయి, ఇంక్రిమెంట్లు మీకు ఇస్తాయి. మీ వర్క్ని గుర్తించడం ద్వారా మీకు చక్కగా ఆనందము, మిమ్మల్ని ప్రశంసించడం ద్వారా చక్కగా ఇంకా పని చేయాలి అనేటటువంటి పట్టుదల మీకు వస్తుంది. అలాగే వృషభ రాశి వారికి కొత్తగా కొంతమంది వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల వలన మీకు లాభాలు అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో మీరు జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి బుధుడు సప్తమగతుడై డైరెక్ట్ అయ్యి జనవరి 2 నుంచి 7వ తేదీ వరకు ఉంటాడు. మరి ఈ సమయంలో మీరు చక్కగా మీకు ఈ వ్యాపార భాగస్వామ్యం, జీవిత భాగస్వామ్యంతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆ తర్వాత జనవరి 7 తర్వాత బుధుడు అష్టమ స్థితిగతుడై కుజుడుతో శుక్రుడితో కలవడం వలన ధనుస్సు రాశిలో మీకు ఈ నెలంతా కూడా మీకు ఉత్తమ ఫలితాలని ఇస్తాయి. మరి కుజుడు 8వ ఇంట్లో ఉండడం వల్ల యాక్సిడెంట్లు అవడము, ఆ తర్వాత ఆర్థిక సంబంధమైనటువంటి అప్పుల బాధలు ఇలాంటివి కలగడం, అప్పుల బాధ నుంచి టెన్షన్లు రావడం ఇలాంటివి జరుగుతాయి. ఇక శుక్రుడు అష్టమ స్థితిగతుడై ఉండడం వలన మీకు స్త్రీలతో కాస్త విభేదాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ అత్తగారులతో, తర్వాత మీ భార్యలతో మీకు కొంత మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క రవి మార్చి 14 వరకు కూడా మీకు అష్టమ స్థానంలో ఉండడం వలన మొదటి ఈ 2 వారాల కంటే కూడా ఆ తర్వాత భాగ్యస్థితిగతుడై ఉండడం వలన రవికి చక్కగా ఉన్నతమైనటువంటి అవకాశాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం నుంచి మీకు గుర్తింపు వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు మీకు చక్కటి రేణింపు రాణింపు 3-4 వారాలలో మీకు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రైతుల దగ్గరికి వద్దాము. రైతులకి లాభస్థితిగతుడైనటువంటి రాహువు మరి మీకు రెండు పంటలు కూడా అత్యధికమైనటువంటి లాభాల్లోకి మీరు వెళ్తారు. మరి పంచమ స్థితిగతుడైనటువంటి కేతు వల్ల చేపల రొయ్యల వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా మరి యావరేజ్గా మీకు ఉండడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ వృషభ రాశి వాళ్ళు ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ట్రాన్స్ఫర్స్ రావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క చేసినటువంటి పనికి ప్రశంసలు అనేటటువంటివి మీకు లభించడం ద్వారా ఇంకా చేయాలి అనేటటువంటి కసి మీకు వస్తుంది. ఇలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ నెల అంతగా అనుకూలించదు. మరి గౌరవం అయితే దొరుకుతుంది కానీ పారితోషికాలు అవి దొరకవు. మరి అలాగే రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి రాజకీయ నాయకుల పరిస్థితి 3-4 వారాలలో జనవరిలో మీకు నామినేటెడ్ పోస్టులు రావడం కానీ, కొత్తగా మీకు బాధ్యతలు అప్పచెప్పడం కానీ పార్టీలో ప్రభుత్వంలో మీకు ఇవి జరగడం జరుగుతుంది. ప్రభుత్వంలో కంటే కూడా పార్టీ ఇన్ఛార్జ్షిప్, ఆ తర్వాత పార్టీలో కొంత మీకు అదనపు బాధ్యతలు అప్పచెప్పడం అనేటటువంటిది మీకు జరుగుతుంది అన్నమాట. అలాగే వ్యయ గురుడు మీకు దేవాలయాలకు వెళ్ళడం, దేవాలయాలకు వెళ్ళి మరి ఖర్చు పెట్టడము, ఈ ధర్మ కార్యాలు చేయడము, చౌల్ట్రీస్కి ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా మనకి ఈ శని మరి రాజ్యస్థితిగతుడై ఉండడం వలన మీకు వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో స్టాండర్డ్గా మీరు ఉంటారన్నమాట. ఇక ఎలక్ట్రానిక్స్, సేల్స్ అండ్ సర్వీసెస్ బాగుంటాయి, కంప్యూటర్స్ వ్యాపారాలు బాగుంటాయి. ఈ విధంగా అన్ని రకాల బిజినెస్లు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక departmental stores, food, mobile vans మీద భోజనాలు ఇలాంటివన్నీ కూడా, హోటల్స్, టిఫిన్స్ ఇలాంటి వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు, బట్టల షాపులు ఇవి యావరేజ్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మిలిటరీ సెక్యూరిటీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ వృషభ రాశి వాళ్ళకి కొంచెం టెన్షన్గానే ఉంటుంది. మరి ఈ వృషభ రాశి వాళ్ళకి సోదరుల యొక్క బాధ అనేటటువంటిది ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి పరిహారాలు ఈ వీళ్ళు ఏం చేయాలండి అని అంటే గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని మరి పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చేయడం ద్వారా మీకు గురువారం నాడు దానం చేయడం ద్వారా బాగుంటుంది. అలాగే దగ్గరగా ఉన్నటువంటి గానగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. ఈ విధంగా గురుబలం పెరుగుతుంది. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి యొక్క మంత్రం జపించండి. ఆ తారాదేవి యొక్క మంత్రం జపించినటువంటి వాళ్ళకి చాలామందికి సమస్యలు అనేటటువంటివి నెరవేరిపోయినాయి. ఆ తర్వాత ఆ చక్కగా జ్ఞానాన్ని అనేటటువంటి దాన్ని ఆ అమ్మవారు ఇస్తుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. తద్వారా ఈ నెల బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.